ఈరోజు vedansh వాళ్ళ స్కూల్లో జానపదలోక అనే ఈవెంట్ని సెలబ్రేట్ చేశారు. అక్కడికి మమ్మల్ని అయితే ఇన్వైట్ చేశారు. సో మేమైతే వెళ్ళాము. ఈ ఆవులు ఇవన్నీ వాళ్ళే వాళ్ళ సొంతంగానే రెడీ చేశారు. చాలా అంటే చాలా బాగా చేశారు. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. మా vedansh అయితే ఆ ఆవుకి గడ్డి కూడా పెట్టేస్తున్నాడు. ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంటే ఒక పల్లెటూరులో ఎలా ఉంటుందో అలా మంచి మంచిగా సెట్స్ వేశారు వాళ్ళు. చాటతో దంచుకునేవి అవన్నీ, ఇవి తిరగళ్ళు సంథింగ్ ఏమో, ఈ హౌసు, నెక్స్ట్ చిన్న టెంపుల్లా కూడా సెట్ చేశారు అక్కడే. అది చాలా బాగా చేశారు. పాపం అంటే ఎంత కష్టపడ్డారో మేమైతే చెప్పలేము. చాలా బాగా అనిపించింది చూడడానికి, నేచురల్గా అనిపించింది. మొత్తం పేపర్ షీట్స్తోనే రెడీ చేశారు. ఆ తర్వాత మా చేతి అయితే డ్యాన్స్ వేయించారు, మేము ప్రాక్టీస్ చేసాం.
దాని కుడి భుజం మీద కడవ, దాని గుత్తపు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సారంగదరియా.
ఆ డ్యాన్స్ తర్వాత మా పిల్లల డ్యాన్స్.
Shivansh, Shivansh. Manisha ma'am, you can also come closer.
Rajahmundry రాగమంజరి, మాయమ్మ పేరు తలవనోడు లేరు మేసిరి. కాదు కాదు ఏమని నీ పచ్చగడితే విందు రాత్రి.
ఫైనల్గా కొంతమంది మదర్స్ అండ్ మ్యామ్స్ అందరం కలిపేసి ఏదో అలా డ్యాన్స్ వేసేసాం. ఈవెంట్ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేశారు. ఈ బచ్పన్ ప్లే స్కూల్లో ఏంటంటే ప్రతి ఈవెంట్ని చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. అండ్ స్టడీ కూడా చాలా బాగుంది.